అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించారు. బహుశా ఆయనకు ఈ రాష్ట్రంలో చాలామంది పొలిటీషియన్స్ కంటే ఆయనకు తెలుసు పోలీసులు ఎలా పనిచేస్తారు అనేది. ఆయన హయాంలో కూడా చాలామంది పోలీసులు ఏకపక్షంగా పనిచేశారు, కక్ష సాధింపులు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాంఛన్ అనేటట్టు వైసీపీ వాళ్ళు ఏం చెప్తే అది పనిచేశారు. చట్టం, న్యాయం, ధర్మం అనేది వదిలేశారు. అర్ధరాత్రుల వేళ గోడలు పగలగొట్టారు, గేట్లు పగలగొట్టారు, ఎన్నో చేశారు. నడి రోడ్డు మీద ఎంతోమందిని తొక్కి పెట్టారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలుసు. పోలీసుల్ని ఆయన వాడుకున్నంతగా స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా వాడుకోలేదు అనే సంగతి కూడా వైసీపీ వాళ్ళకి అండ్ ఆయనకి తెలుసు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత పోలీసులకు వార్నింగ్ ఇస్తున్నారు మాట్లాడితే. ఎక్కడ అప్పుడెప్పుడో తిరుపతిలో సుబ్బారాయుడు గారి గురించి మాట్లాడి నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తామని మొదలుపెట్టి నిన్న డీజీ స్థాయి అధికారులను పట్టుకొని, వాళ్ళు డీజీలు కాదు డాన్లు, ఐజీ స్థాయి అధికారులను ఐపీఎస్లను పట్టుకొని వాళ్ళు డాన్లు సెటిల్మెంట్లు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని ఎందుకు అలా బెదిరిస్తున్నారు? పోలీసులు లేకుండా ఆయన బయటకు రాలేరు, పోలీసులు లేకుండా ఆ పార్టీ రాజకీయం చేయలేదు, పోలీసులు లేకుండా అసలు వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు. ఆ విషయం పోలీసులందరికీ తెలుసు, ఆ పార్టీ వాళ్ళకి తెలుసు. పోలీసులతో ఎందుకు పేచి? అసలు పోలీసులతో గొడవ పెట్టుకొని ఏం సాధిద్దామని? పోలీసుల్లో ఇంటెన్షన్ ఉంటుందా? ఇంటెన్షన్ ఉన్న పోలీసులు కొంతమంది ఉంటారు. వాళ్ళు వైసీపీలోనూ ఉన్నారు, టీడీపీలోనూ ఉన్నారు. చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది సిఐలు, ఎస్ఐలు, కొంతమంది డిఎస్పీలు, ఎస్పీలు ఓవర్ చేయలేదా? వాళ్ళు ఇప్పుడు వీఆర్లో ఉన్నారు. సో గతంలో టీడీపీలో అధికారంలో ఉన్నప్పుడు ఓవర్ చేసిన వాళ్ళని వైసీపీ వాళ్ళు వీఆర్లో పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చెప్పినట్టు వినడం పోలీసులకు తప్పట్లేదు. వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమో, వాళ్ళ పోస్టింగ్ల కోసమో, వాళ్ళ లబ్ధి కోసమో, వాళ్ళ కక్కుర్తి కోసమో, వాళ్ళ కులపిచ్చో ఏదో ఒకటి తప్పట్లేదు. సో పోలీసులను అలా రాజకీయ పార్టీలు అనుకూలంగా వాడుకోవడం ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ ఇలా బెదిరించడం, ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి పోలీసులను తిట్టడమే, పరామర్శకు ఎక్కడికొక దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి పోలీసులను తిట్టడమే, పోలీసుల్ని ముందు పెట్టి రాజకీయం చేయడం ఈ రాష్ట్రానికి అలవాటు చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు 2014 నుంచి 19 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళు జస్ట్ మొహమాటం కొద్దీ అక్కడక్కడ వాడారు పోలీసుల్ని, అక్కడక్కడ వాడారు, ఒక 20% వాడారు. కానీ 2019 నుంచి 2024 వరకు మాత్రం 90% పోలీసులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేశారు. అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడికో పెళ్ళికెళ్ళి ఏదో మాట్లాడితే ఆయన మీద లైంగిక వేధింపుల కేసులు పెట్టారు. అనితా గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కేసు పెట్టారు. ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న అనితా గారి మీద, ఆమె ఒక ఎస్సీ, ఆమె మీద అట్రాసిటీ చట్టం పెట్టారు. ఇలా పనికిమాలిన సెక్షన్లు, పిచ్చి పిచ్చి సెక్షన్లు, రఘురామకృష్ణరాజు గారి మీద రాజద్రోహం కేసులు పెట్టారు. జర్నలిస్ట్ మూర్తి గారి మీద కూడా రాజద్రోహం కేసులు పెట్టారు.
ఆ జర్నలిస్ట్ అంకబాబు గారు జస్ట్ ఫార్వర్డ్ చేశాడని చెప్పి ఆయన మీద కేసు, ఇలా ఎన్నెన్నో పెట్టారు. అసలు పిచ్చ పిచ్చ కేసులు, పనికిమాలిన కేసులు, పోలీసుల్ని ఎంత చెత్త పనులకు వాడచ్చు అని నిరూపించింది స్వతంత్ర భారతదేశంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయన ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి పోలీసులు తిట్టడం. అసలు నా డౌట్ ఏంటంటే అసలు పోలీసులతో ఎందుకు పేచి? మీరు వాడుకున్నారు, వీళ్ళు వాడుకుంటున్నారు. రేపు పొద్దున్న మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే వీళ్ళందరూ మీకు బాంచన్ అనాల్సిందే, తప్పదు. సరే, అది కాసేపు పక్కన పెడితే, అంటే మీరు ఇలా పోలీసులను బెదిరించే కొద్దీ పోలీసులు ఆల్రెడీ మీ బాధితులు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు బాధితులే, వాళ్ళకి సరెండర్ లీవ్స్ లేవు. వీక్ ఆఫ్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. 2019 ఎన్నికలకు ముందు పోలీసులకు వీక్ ఆఫ్ ఇవ్వలేకపోయారు, సరెండర్ లీవ్స్ డబ్బులు ఇవ్వలేకపోయారు, వాళ్ళని చిత్రహింసలకు గురి చేశారు, డిపార్ట్మెంట్ని నాశనం చేశారు. ఒక రకంగా ఫింగర్ ప్రింట్స్ డేటా కూడా వాళ్ళ దగ్గర లేకుండా చేశారు, మెయింటెనెన్స్ డబ్బులు లేకుండా చేశారు. సరే, అవన్నీ చెప్పుకునే కొద్దీ పాపాలన్నీ ఇప్పుడు ఎందుకులే కానీ, సో వాళ్ళని అలా బెదిరించడం వలన వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ రాకూడదని కోరుకుంటారు. అది చాలా డేంజర్. వాళ్ళు అలా కోరుకున్నారు. వాళ్ళు ఉపాధ్యాయులు, ఉద్యోగులు రివర్స్ అయ్యారంటే మాత్రం సిస్టమ్ను మార్చేస్తారు వాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీడియాతో మాట్లాడితే మీడియా మీద ఏడవడం, ఎల్లో మీడియా అని. ఎవరికి లేవు మీడియాలు? టీడీపీ మీడియా, టీడీపీకి అనుకూల మీడియాలు ఉన్నాయి, వైసీపీకి అనుకూల మీడియాలు ఉన్నాయి. TV9, NTV, సాక్షి వైసీపీకి డప్పు కొడుతున్నాయి కదా. ABN, TV5, ETV టీడీపీకి డప్పు కొడుతున్నాయి, తప్పేముంది? సో ఎవరి మీడియాలు వాళ్ళకున్నాయి. ఒకవేళ వైసీపీకి మీడియా లేకపోతే అప్పుడు వీళ్ళ మీడియా మీద పడే ఆడవాలి. మీకు మీడియా ఉందిగా, వీళ్ళ మీడియా వీళ్ళకు ఉంది, మీ మీడియా మీకు ఉంది. సో మీ అంటే మళ్ళీ పర్సనల్ వ్యవహారం మాట్లాడకూడదు కానీ, అంటే మీకు ఫ్యామిలీ ఉన్నప్పుడు వాళ్ళకి ఫ్యామిలీ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మీద పడి ఆడవడం ఎందుకు? మీ ఫ్యామిలీ మీకు ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి రాజకీయం వాళ్ళకు ఉంటుంది. సో దాన్ని అంటే అనవసరం అనమాట, ఇవన్నీ కూడా అనవసరం. ఎల్లో మీడియా, ఎల్లో మీడియా, ఎవరి రాతలు వాళ్ళవి, బ్లూ మీడియా రాతలు బ్లూ మీడియా, ఎల్లో మీడియా వాళ్ళ విధానాలు వాళ్ళవి. సో అది అలాగే ఈ ఈవెన్ ఒక రకంగా ఎల్లో మీడియా కంటే బ్లూ మీడియానే పవర్ఫుల్. సోషల్ మీడియాను వైసీపీ వాడినంతగా ఎవరు వాడరు. సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానళ్ళు, వెబ్సైట్లు కానీ వైసీపీ వాడినంతగా ఇంకా బయట వాళ్ళు ఎవరు వాడరు. కానీ మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి, ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి మీడియాని తిట్టడం, పోలీసులను తిట్టడం, మీడియాని తిట్టడం, పోలీసులను తిట్టడం. సో ఇది అంటే ప్రజలకు రుచించదు, ప్రజలు హర్షించరు. అట్ the same time అసలు ఉపయోగపడదు కూడా, వైసీపీకి కూడా ఉపయోగపడదు కూడా. సో అందుకని వీలైతే ఆయనకి ఎవరు చెప్పర్లే, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఎవరు చెప్పరు, చెప్పినా ఆయన వినే టైప్ కాదు. సో అందుకని అది అలాగే ఉంటుంది, వీళ్ళు ఇలాగే ఉంటారు. Thank you.